ద్వారకా బస్ స్టేషన్లోని మనం దిగాము. ద్వారకా బస్ స్టేషన్ అంటే vizag బస్ స్టేషన్. మనకు అన్నవరం నుంచి vizag 120 కిలోమీటర్ల దూరం వచ్చింది. పక్కకే లలిత జ్యువెలరీ ఉంది, చూడవచ్చు. దీని పక్కకే మనకు telugu తల్లి ఫ్లైఓవర్ కనిపిస్తుంది. మన ఫస్ట్ స్టాప్ మనకు రూమ్ కావాలి. రూమ్ కోసం మనం ఇక్కడ తీసుకోవచ్చు, కానీ మనకు ఆర్కే బీచ్ పరిసరాలు చూడడానికి దూరం అవుతుంది. ఆర్కే బీచ్ వెళ్ళి మనం అక్కడ రూమ్ కోసం ట్రై చేద్దాం. మనం ఆర్కే బీచ్కు వచ్చాము. ఆర్కే బీచ్ పరిసరాల్లో మనం రూమ్ తీసుకుంటే బెటర్ అని ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడ ధరలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఒక రోజుకు 2000 అబవ్ ఉన్నాయి. మనం కొంచెం లోపలికి వెళ్ళి రూమ్ కోసం ట్రై చేద్దాం. ఇది కృష్ణానగర్ రోడ్డు. ఇది ఆర్కే బీచ్కి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఇక్కడ లాడ్జీలు కూడా ఉంటాయి. మనం రూమ్ కోసం ఈ రూట్లో వెతుకుదాము. మనకు తెలిసిన వాళ్ళు ఈ కృష్ణ లాడ్జి బాగుంటుందని చెప్పారు. ఇది ఆర్కే బీచ్ కూడా 1 కిలోమీటర్ల దూరంలో ఉంది. నడుచుకుంటా వెళ్ళొచ్చు ఆర్కే బీచ్కు. మనం ఒకసారి వెళ్ళి అతన్ని కనుక్కుందాం రేట్లు ఎలా ఉంటాయని.
అన్న ఇక్కడ ఎట్లుంటాయి అన్న రూమ్లు?
మామూలు ఏసీ నాన్ ఏసీ రెండు ఉంటాయండి. బీచ్ దగ్గరలో ఉంటాయి, తక్కువ ప్రైస్లో ఉంటాయి. అంటే 500 చాలా తక్కువలో.
ఓకే, మనకు కొంచెం బీచ్ దగ్గర ఎక్కువ ఉంటాయి కదా.
బీచ్ సైడ్ అయితే 3000 4000 ఆ రేంజ్లో ఉంటాయి మనకి.
అంటే ఇప్పుడు ఎవరైనా vizag వచ్చే మనకు విశాఖలో కన్వీనియంట్గా ఉంటుంది. ఎక్కడి నుంచి
కన్వీనియంట్గా ఉంటుంది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ రెండు ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, బాగుంటాయి.
ఏసీ నాన్ AC మంచిగా ఉంటాయి, అవైలబుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీ నెంబర్ చెప్పండి అన్న, ఎవరైనా చూడడానికి వచ్చే వాళ్ళకు మంచిగా ఉంటుంది.
మాకు ఎవరైనా చూడాలనుకుంటే విజిటింగ్ కార్డు
ఓకే, అంటే కన్వీనియంట్గా ఉంటాయి, మన రూమ్స్ కూడా బాగుంటాయి.
బాగుంటుంది, చూస్తుంటారు.
ఓకే, thank you అన్న.
సరే.
ఫస్ట్ ఫ్లోర్లో మనం రూమ్ మాట్లాడాము. ఇది 3 అంతస్తుల బిల్డింగ్. ఇంకా పైకి వెళ్తే కొంచెం రేటు కూడా తగ్గుతుంది. మనకు 1000 ఛార్జ్ చెప్పాడు ఒక రోజుకు. మనం ఒకసారి రూమ్కి వెళ్ళి చూద్దాం, రూమ్ ఎలా ఉందో మనకి చూద్దాం. ఇది సింగిల్ రూమే మనకు కనబడుతుంది. ఇది సింగిల్ రూము, 2 బెడ్లు ఉన్నాయి. మనకు వీడు వండుకున్నాడు, వీడు మావాడే. మనకు ఫ్యాన్ కూడా ఉంది, ఏసీ కూడా ఉంది. ఏసీకి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. రూమ్ మాత్రం నీట్గానే ఉంది. మనకు వెంటిలేషన్ కూడా ఉంది. టీవీ కూడా మనకు కనిపిస్తుంది. టీవీ కూడా పనిచేస్తుంది. మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది రూమ్ మాత్రం నీట్గానే అనిపిస్తుంది. దీంట్లో నలుగురు నుంచి ఐదుగురు వరకు కంఫర్టబుల్గానే ఉంటుంది. నాకు రీజనబుల్ రేట్ అనిపించింది 1000 పెట్టడం రూమ్కి. ఎందుకంటే మేము ఆర్కే బీచ్లో పరిసరాల్లో మనం ట్రై చేసాం లాడ్జ్లో అంటే రూమ్ కోసం, కానీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి. 2500 3000 అని చెప్పారు. ఇది మనకు ఆర్కే బీచ్ పరిసరాలకు 1 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి మనం పార్కింగ్ చేసుకుంటా కూడా వెళ్ళవచ్చు అక్కడికి. వెంటిలేషన్ కూడా మనకు సూపర్గా ఉంది. మనం అక్కడితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ మనకు రూము బెటర్గా అనిపించింది నాకు.
ఉదయం పూట లాడ్జ్ నుంచి మనం ఆర్కే బీచ్కు నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళే దారిలో నెల్లూరు వారి మెస్సు కనబడింది. మనం ఇక్కడ టిఫిన్లు చేసాము. ఒక టిఫిన్కు 50 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇది కృష్ణానగర్ రోడ్డు కలెక్టర్ ఆఫీస్ జంక్షన్లో ఉంటుంది. టిఫిన్లు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మనం ఉదయం పూట ఆర్కే బీచ్ దగ్గర ఉన్నాము. ఆ సూర్యుడు ఉదయిస్తుంటే సూర్యుని కిరణాలు సముద్రం మీద పడుతుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఉదయం పూట సాయంత్రం పూట ఆర్కే బీచ్ కానీ ఋషికొండ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు vizag వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఉదయం పూట సాయంత్రం పూట ఆర్కే బీచ్ కానీ ఋషికొండ కానీ చూడండి. vizag వస్తే మాత్రం ఒక 3 డేస్ మనం స్టే చేస్తే మొత్తం చూడవచ్చు. డే 1 ఏం చేయాలి, డే 2 ఏం చేయాలి, డే 3 ఏం చేయాలి అని మొత్తం డీటెయిల్స్ మనకి ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు మీరు. ఆర్కే బీచ్కు మనం లాడ్జ్ నుంచి నడుచుకుంటూ వచ్చాం, కానీ మిగతా ప్రాంతాలు మనం కవర్ చేయాలంటే మనకు ఒక వెహికల్ కావాలి. ఆటోలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయని మనకు సమాచారం ఉంది. ఆటో కూడా మనం మాట్లాడుతాము. ఎందుకంటే fishing harbour, zoo park, Rushikonda, Kailasagiri ఇవి మనం కవర్ చేయాలి కాబట్టి మనం ఒక ఆటోను కూడా మాట్లాడుకుందాము.
ఫ్రెండ్స్, మనకు అంటే కారు మనం తీసుకురాకపోతే మనం ఏదైనా అంటే ఎలాంటి మనకు ఫెసిలిటీ వెహికల్ లేకపోతే మనం ఆటో మనం బుక్ చేసుకుంటే ఆ రోజు మొత్తం మనకు తిరిగి చూపిస్తారు. ఈ అన్నని మనం అంటే ఆటో మాట్లాడుకున్నాం, అన్న ఎందుకు పెడతారు ఒకసారి అన్న ద్వారా మనం చెప్పండి ఎలా ఉంటుంది?
సార్ ఇక్కడ vizag అండి, మేము ఆటో వేస్తాం. వచ్చే టూరిస్టులు అందరూ చాలా చక్కగా అవన్నీ ప్లాన్ చేసుకుంటూ వస్తారు. ఒక 5 డేస్ ప్లాన్ చేసుకుంటారు. సో వన్ డే ఏంటంటే ఋషికొండ, కైలాసగిరి ఇవన్నీ ప్రాంతాలు పక్క పక్క టూరిస్ట్ ప్లేస్లు అన్ని కవర్ చేసుకుంటారు. తర్వాత రెండోది ఏంటంటే యారాడ బీచ్, లైట్ హౌస్ ఇవన్నీ కవర్ చేసుకుని ప్లాన్ చేసుకుని టూరిస్టులు ఇప్పుడు వస్తూ ఉంటారండి vizag కి. మేము ఇక్కడ ఆటో ఏంటంటే టూరిస్టులకు వచ్చిన వాళ్ళందరికీ మేము ఒక గైడెన్స్ చెప్తాం. అరకు 1 డే ఉంటుందండి. బొర్రా కేవ్స్, కట్కి వాటర్ ఫాల్స్ ట్రైన్లో వెళ్ళాలి. అది మార్నింగ్ 6:45 ఉంటుంది. సో రిటర్న్లో ఈవినింగ్ 4:45 ఉంటుంది.
అంటే మనకు రేట్లు కన్వీనియంట్ ఉంటాయి.
రేట్లు కూడా మా నార్మల్ రేట్లే. ఇక్కడ
మీరు చూసారు కదా, మనకు రేట్లు కూడా కంఫర్ట్ ఉంటాయి. మనకు ఏమైనా వెహికల్స్ అంటే కారు ఇలా మనం తీసుకురాకపోతే ఒకవేళ ఒక అంటే రోజు తిరిగి చూపెట్టడానికి అన్న కన్వీనియంట్ ఫీజుగా నలుగురు కానీ ఐదుగురు కానీ మనకు వెళ్ళి మొత్తం చూపెడతాడు అన్న. ఈ అన్న నెంబర్ చెప్తావా?
సార్ నా నంబరు 7993938308 అండి.
ఓకే, అన్నను కాంటాక్ట్ చేయండి ఎవరైనా మనకు vizag చూడడానికి వచ్చిన వీక్షకులు.
మనం వెహికల్ తీసుకురాలేదు కాబట్టి ఆటో మనం మాట్లాడుకున్నాం. ఒక రోజుకి 1200 ఛార్జ్ చేస్తున్నారు. RK beach, fishing harbour, Rishikonda, Kailasagiri, zoo park, Tenneti park, museum ఇవన్నీ చూపెడతారట వాళ్ళు.
vizag తిప్పి చూపెట్టడానికి ఆటోలే చూస్ చేసుకునే అవసరం లేదు. కార్లును మనకు బైకులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీ బడ్జెట్ ఆధారంగా కారా, బైకా, ఆటోనా అని మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇవి ఆర్కే బీచ్ పరిసరాలు మనకు కనపడుతున్న దృశ్యాలు. ఉదయం పూట మనకు చాలా బాగుంటుంది. ఈ చిన్న చిన్న దేవాలయాలు, విగ్రహాలు మనకి ఇక్కడ చాలా కనపడతాయి. చాలా కనువిందు కూడా చేస్తాయి మనం. ఇక్కడ హోటల్ కనిపిస్తున్నాయి కదా, ఇవి చాలా అంటే ధరలు ఎక్కువగా ఉంటాయి. మనం స్టే చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇవి చిన్నపిల్లలు కూడా ఇలా ఆడుకుంటూ టెంపుల్స్ ఇది చాలా బాగుంటుంది. మీరు vizag వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఉదయం పూట చూడండి, చాలా బాగుంటుంది.
చాలా ఇక్కడ లోతు ఉండదు, మనం అలలు కూడా చూడొచ్చు.
ఈ అందాలు చూడాలంటే మీరు ఖచ్చితంగా vizag రావాల్సిందే, అందాలు చూడవలసిందే. ఇంకా ఎగ్జాక్ట్లీ ఈ బిల్డింగ్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ మాత్రం ఈతకు అంటే చూజ్ చేసుకోకండి, ఈత కొట్టడానికి లోపల దిగడానికి ముందు ఉంటుంది. మనకు అక్కడ చూపెడుతున్నాం కదా, అక్కడికి వెళ్ళండి, ఆ బిల్డింగ్ ప్రాంతానికి ముందు వెళ్ళండి, ఆడ బాగుంటుంది మనకు. ఇక్కడ మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఇలాంటివి చేయకండి, ఎందుకంటే ఇక్కడ ఇలాంటి సెల్ఫీలు దిగుతుంటే అక్కడ చూసారు కదా లోతు ఎక్కువ ఉంది, అది లోపలికి తన్నుకొని పోతుంది, ఎందుకంటే అలలు వస్తాయి కాబట్టి. మనం ఇక్కడ లోతు ఎక్కువగా కనిపిస్తుంది చూడొచ్చు, ఎందుకంటే ఇక్కడ భూమికి నీళ్లకు తేడా ఉంది, అంటే లోతు ఎక్కువగా కనిపిస్తుంది. మనకు ఏ విధంగా అలలు వస్తున్నాయో చూడొచ్చు. ఇలా మాత్రం లోపలికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్తే ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే లోతు ఉన్నది, అది అలలు వచ్చి లోపలికి తీసుకుని వెళ్తుంది. అవో చెప్పు కూడా పోయింది, చెప్పు కూడా లోపలికి తీసుకెళ్ళింది. అవో ఇలాంటివి తీసుకుపోతుంటే అవో చెప్పు కూడా లోపలికి వెళ్ళింది చూడండి. ఏయ్ ఇడ్రారా, ఏయ్ వద్దురా, వద్దే చెప్పినప్పుడు ఇడ్రా, ఏయ్ ఇడ్రా, వద్దురా చెప్పినా చెప్పాలి కదా. ఓ ఇట్లాంటి మాత్రం చేయకండి. అవో చెప్పు కూడా పోయింది లోపలికి. చెప్పు కోసం వెళ్తే మాత్రం అక్కడ చాలా లోతుగా ఉంటది. ఇలాంటి సాహసాలు మాత్రం చేయకండి, చాలా ఇబ్బందిగా ఉంటది. చెప్పు పోయినంత మాత్రమే ఏం కాదు, ఎందుకంటే లోపలికి అది తీసుకొని వెళ్తుంది. సెల్ఫీలు గిల్ఫీలు ఇలాంటివి చేయకండి, ఇది చాలా లోతు ఉంటది. ఇది ఇప్పుడు జరిగిన సంఘటన. ఎంత లోపలికి తీసుకువెళ్ళిందో మనం చూడొచ్చు. ఆగో ఈ చెప్పును ఇక్కడ తీసుకెళ్ళి మనం జూమ్ చేసి చూపెడుతున్నాం. ఇది మనకు పాయింట్లో ఎంత దూరంలో ఉందో మనం ఇక్కడ చూడొచ్చు. మనకు చాలా దూరానికి తీసుకువెళ్ళింది, మనం చూడ కనబడుతుంది కదా.
అరే అందరు దింపరా ఒకసారి ఫోటో. వీడు 24 గంటలు ఒకసారి మనం సెల్ఫీ.
ఇలాగనే మనిషిని సేమ్ తీసుకువెళ్తుంది, మనిషి లోపలికి మునిగిపోతాడు. మీకు ఇది అంటే ఇది చూసినాక మీకు అర్థమై ఉంటది, ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఇక్కడ చాలా లోతుగా ఉంటది.
ఉదయం 7:30 అవుతుంది. పిల్లలు చూసారు కదా సముద్రం దగ్గర ఆడుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఎక్కువ పబ్లిక్ ఉన్నా కానీ మనం సముద్రంలో దిగడానికి చూజ్ చేసుకోవాలి. అంతేగాని సముద్రం దగ్గర ఎవ్వరు లేని దగ్గర మనం సముద్రంలో దిగడానికి చూజ్ చేసుకుంటే మాత్రం మనకు అపాయం పొంచి ఉంటుంది. ఆర్కే బీచ్ చూసారు కదా ఎంత బాగుందో. ఉదయం పూట మనకు చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఫోటోలు తీసే వాళ్ళు కూడా ఉంటారు. ఒక ఫోటోకి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఫోటోలు మనకు వాట్సాప్లో సెండ్ చేస్తారు వాళ్ళు. టిఫిన్ సెంటర్లు ఇక్కడ ఎన్ని కనబడుతున్నాయో చూసారా? టిఫిన్ సెంటర్లు ఎక్కువగా ఉంటాయి. మనకు బిర్యానీ సెంటర్లు, చికెన్ సెంటర్లు, మెస్సీ ఇవన్నీ చాలా తక్కువగా కనబడతాయి. ఆర్కే బీచ్ సాయంత్రం సమయంలో చాలా అందంగా కనబడుతుంది. ఉదయం పూట సూర్యుడు ఉదయిస్తుంటే బీచ్ ఎంత అందంగా కనబడుతుందో, సాయంత్రం వేళలో కూడా సూర్యుడు అస్తమిస్తుంటే లైట్ల కాంతిలో ఆర్కే బీచ్ పరిసరాలు, బీచ్ చాలా అందంగా కనబడుతుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు. ఈ సముద్రంలో దిగి స్నానాలు కూడా చేస్తున్నారు. కానీ బీచ్ ప్రాంతంలో ఉన్నప్పుడు సెల్ ఫోన్ కానీ కెమెరాలు కానీ యూజ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఉప్పు నీరు, అందులోకి వెళ్తే మాత్రం ఖరాబ్ అవుతుంది. అది మీరు గమనించాలి. వాటర్ ప్రూఫ్ అయినా ఏ ప్రూఫ్ అయినా అది పనికి రాకుండా పోతుంది. సెల్ఫీలు దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. చేయి జారి పడిపోతే మాత్రం అది ఎందుకు పనికి రాకుండా పోతాయి సెల్ ఫోన్లు. మనకు సాయంత్రం సమయంలో ఆర్కే బీచ్ పరిసరాలు ఎంత అద్భుతంగా కనబడుతున్నాయో ఈ దృశ్యాలు మనం చూడవచ్చు.
ట్రావెల్ చేసి ఉన్నాం కదా అని ఒక బీర్ తాగుదామని మేము వచ్చాము. కానీ వైన్ షాప్లు ఎక్కడ కనబడలేదు. మనం ఉన్న లాడ్జ్ నుంచి చాలా దూరం నడిచాము. ఇది పందిమేట చౌరస్తా దగ్గర మనకు బార్ కనబడింది. లేకపోతే జగదంబ సెంటర్ దగ్గర ఉందని చెప్పారు, అది కూడా మనకు దూరమే. కానీ ఇక్కడ ధరలు చూశాక దిమ్మ తిరిగిపోయింది. మద్యం బీరులో మాత్రం చుక్కలు కనబడతాయి. ఇంకో ఇక్కడ ఫేమస్ బీరు బూమ్ బూమ్ బీరు, దీని ధర మాత్రం 260. ఒక క్వార్టర్ తీసుకుంటే 300 అవుతుంది. ధరలు మాత్రం చుక్కలు చూపిస్తున్నాయి. తాగిన తర్వాత బిర్యానీ తిందామని బిర్యానీ సెంటర్ కోసం వెతికాము. బిర్యానీ సెంటర్ కూడా దొరకలేదు. దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు వెతికాము, మన లాడ్జ్ వరకు వెతికాము, దొరకలేదు. తీరా మన లాడ్జి వెనకాల గల్లీలోని సిద్ధార్థ హోటల్ కనిపించింది. ఇది బిర్యానీ ఒక్కోటి 110 రూపాయలు ఛార్జ్ చేశారు. చాలా బాగుంది. విశాఖపట్నం రైల్వే స్టేషన్కు చేరుకున్నాం. విశాఖపట్నం నుంచి వరంగల్, వరంగల్ నుంచి విశాఖపట్నానికి మనకు ట్రైన్ ఛార్జీలు 2500 అయినవి. మనకు మిగిలిన ఛార్జీలు మొత్తం కలిపితే 4000 రూపాయలు ఒక రోజుకి అయినవి. మనం ఒక రోజులలో fishing harbour, Rushikonda, Kailasagiri zoo park చూసాము. మనం ఏసీలో బుక్ చేసుకున్నాం కాబట్టి కొంత ఛార్జీలు ఎక్కువనే. ఏసీ కాకుండా నాన్ ఏసీ అయితే మాత్రం ఇంకో 1000 తగ్గుతుంది, అంటే 3000 రూపాయలు అవుతుంది. మిగిలిన మనం అరకులో ఏమవుతుంది చూసి 2 రోజులు స్పెండ్ చేస్తామంటే మాత్రం ఇంకో 3000 అవుతుంది. అంటే 6000లో మనం vizag tour కంప్లీట్ చేయవచ్చు. మనం హైదరాబాద్ అయితే ఇంకొక 1000 రూపాయలు ఎక్కువ అవుతుంది, 7000లో కంప్లీట్ చేయవచ్చు. మిగిలిన వీడియోలన్నీ వేరువేరుగా పెట్టబడ్డాయి, మీరు చూడండి.